Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Tulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే నేను కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్తున్నాను. ఈ మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. అందరూ మోస్ట్లీ మ్యాక్సిమం ఒక్కసారన్నా వెళ్తారు మార్గశిర మాసంలో. సో ఈ రోజు మేము వెళ్తున్నాం. నేను తులసి అండ్ భారతక్క.
ఈ మధ్య కుర్తా సెట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. నేను రాఖీ వ్లాగ్లో చెప్పాను కదా, చిన్నక్క నాకు 3 పీస్ సెట్ తీసుకుంది అని, అదే ఇది అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఏంటంటే డిఫెక్ట్ కుర్తా సెట్లో ఎంత కంఫర్టబుల్ ఉన్నా టాప్ బాగుంది, కలర్ బాగుంది అని తీసేసుకుంటాం. ప్యాంట్ అయితే అస్సలు సెట్ అవ్వదు. మనం తీసుకున్నప్పుడు వాళ్ళు చెప్తారు కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి, లేకపోతే ట్రౌజర్ మీకు సెట్ అవ్వదు అనేసి. అసలు ట్రౌజర్ గురించి మీరు ఇష్టపడకండి. ట్రౌజర్ ఎంత వేసుకున్నా మనకి లుక్ అంత బాగా అనిపించదు. దాని కింద లెగ్గిన్ వేసుకుంటే, అంటే I mean legging pair up చేస్తే చాలా బాగుంటుంది. నాకు ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా వైట్ అండ్ పీచ్ కాంబినేషన్, అది యాక్చువల్గా అయితే white top and white pant peach colour dupatta అనమాట. వీలైతే ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. అది లుక్ చాలా బాగా వచ్చింది. దాని లుక్ ఈ డ్రెస్ రాలేదనమాట. డిఫెక్ట్ ఏంటంటే ఈ కలర్ లెగ్గిన్ నాకు ఎంత సర్చ్ చేసినా అంత బాగా సెట్ కాలేదు, అందుకోసం నేను ట్రౌజర్ వేసుకున్నాను. That's my personal opinion. ఇది ఎంఎస్ రావులో తీసుకున్నాం, అనకాపల్లి. కాస్ట్ వచ్చేసి 750 రూపీస్. ఎంఎస్ రావులో ఏంటంటే 3 పీస్ సెట్ చాలా బాగుంటాయి, క్వాలిటీ ఉంటే అట్ the same time ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో బాగా వస్తాయి. అంతేకాదు తులసి రీసెంట్గా 3 పీస్ సెట్ కూడా తీసుకుంది. ఇప్పుడు తులసి వేసుకున్న డ్రెస్ కూడా పూర్వీ కలెక్షన్లో తీసుకున్నది. పూర్వీ కలెక్షన్ ఇక్కడే మండి రూట్స్ దగ్గర. ఎవరికైనా కావాలి అంటే వాళ్ళ పేజ్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డైరెక్ట్గా డిఎం చేయండి. కుర్తా సెట్ కూడా తీసుకుంది, 3 పీస్ సెట్ తులసి తీసుకుంది, చాలా బాగుంది. అది కూడా 1000 రూపీస్ అంట. ఫైనల్లీ టెంపుల్కి వచ్చేసాం. వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కనకమహాలక్ష్మి టెంపుల్ తెలియదు అంటే ఎవరు నమ్మరనమాట. అంత ఫేమస్ వైజాగ్లో one of the famous temple Kanakamahalakshmi temple. ఈ మార్గశిర మాసంలోని ఎందుకంత ఫేమస్ అని మీకు డౌట్ రావచ్చు. మార్గశిర మాసంలోనే లక్షవారం నాడు అమ్మవారిని ప్రతిష్ఠించారు. అందుకే ఈరోజు అంటే లక్షవారం పూట అంత ఫేమస్. మేము వెళ్ళడం అయితే ఫ్రైడే వెళ్ళాం. లక్షవారం పూట, శుక్రవారం పూట అమ్మవారి టెంపుల్ అస్సలు ఖాళీ ఉండదు. దట్టు మార్గశిర మాసంలో అసలే ఖాళీ ఉండదు అనమాట. ఎంత ఫేమస్ అంటే టెంపుల్, మన వైజాగ్లో ఎవరైనా గోల్డ్ కొన్నా, సారీస్ కొన్నా అమ్మవారికి చూపించి తీసుకెళ్తారనమాట. ముఖ్యంగా గోల్డ్ ఎవరైనా హారం, నక్లీస్ ఇలాంటివి తీసుకుంటారు కదా, చోకర్స్ కానీ అలాంటివి అమ్మవారికి తెచ్చి అమ్మవారికి చూపించి అమ్మవారి మీద అలా అలంకరించి తీసుకెళ్తారు. నేను ఎన్నోసార్లు చూసాను. రీసెంట్గా వెళ్ళినప్పుడు, మొన్న వెళ్ళినప్పుడు కూడా ఒక ఆవిడ హారం టైప్ తెచ్చి అమ్మవారి మీద వేసి తీసుకెళ్ళింది. తప్పకుండా ఇలాంటివి పాటిస్తూ ఉంటారు. మనం అంత గోల్డ్ ఏది కొనలేదు కదా, సో ఇప్పటి వరకు అమ్మవారి వరకు ఏం వెళ్ళలేదు.
ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే ఈ మార్గశిర మాసంలో పసుపు కుంకుమ కలిపేసి ఒక పేపర్లో ఉంచేసుకుంటాను. లేకపోతే చాలా కష్టం, అక్కడికి వెళ్ళి అన్నీ తీసి ఓపెన్ చేసి అభిషేకాలు చేయాలంటే అసలు అక్కడ చెయ్యనివ్వరు. వాళ్ళు ఇచ్చిందే కొంత టైం ఇస్తారు, లేదంటే లాగేస్తారు. అందుకోసం నేను ఇలా చేస్తానన్నమాట. పీస్ఫుల్గా చేసుకోలేము ఈ మార్గశిర మాసంలో. నార్మల్ టైంలో అయితే కొంచెం ఖాళీగానే ఉంటుంది కానీ బట్ ఈ టైంలో అసలు ఖాళీగా ఉండదు. మీరు వెళ్ళాలి అనుకుంటే ఈ మార్గశిర మాసంలో నార్మల్ డేస్ వెళ్తే బెస్ట్. లక్షవారం వెళ్ళారు అంటే అస్సలు ఖాళీ ఉండదు, ఇసుకేస్తే రాలినంత జనాలు ఉంటారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల ఏమంటే కొంచెం మేము వెళ్ళేటప్పుడు శుక్రవారం పూట కొంచెం ఖాళీగానే ఉంది. గుడి నుంచి రిటర్న్ వచ్చేసాం. 10 కలా బయటకు వచ్చేసేటప్పటికి ఫుల్ లైన్ ఇంకా చివరి వరకు ఉందన్నమాట. మా దర్శనాలు ఇంత బాగా హ్యాపీగా పీస్ఫుల్గా జరిగాయి అంటే మెయిన్ రీజన్ భారతక్క. భారతక్కకి ఊరు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారు టెంపుల్లో. అందువల్ల మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎక్కువ మందిని తీసుకెళ్ళకూడదంట ఇలాగా, అందుకే మేము ముగ్గురమే వెళ్ళాం. చాలా హ్యాపీగా అయ్యింది, చాలా పీస్ఫుల్గా దర్శనం అయింది. 200 రూపాయల లైన్ కొంచెం క్రౌడ్గానే ఉంది. బట్ ఏంటంటే నార్మల్ దర్శనాలు, ఫ్రీ దర్శనం క్రౌడ్, ఇది పర్వాలేదు. కానీ ఇక్కడ కూడా జనాలు ఉన్నారు శుక్రవారం పూట కూడా. మార్గశిర మాసం అంటేనే అసలు ఖాళీ ఉండదు. ఏంటంటే దర్శనం, బ్లెస్డ్ డే. కనకమహాలక్ష్మి టెంపుల్ ఏంటంటే వెళ్ళినప్పుడు ఏదన్నా కోరుకుంటే తప్పకుండా తీరుతాయి అని బిలీవ్ చేస్తారు జనాలందరూ. జనాలందరూ కాదు, నేను కూడా బిలీవ్ చేస్తాను. ఏదన్నా కోరుకుంటే డెఫినెట్గా అవుతుంది. కాకపోతే కోరిక బలంగా ఉండాలి అంటారు కదా, అలాగా అమ్మవారిని దర్శించుకుంటాం. నేను నార్మల్ డేస్లో కన్ఫర్మ్గా మార్గశిర మాసంలో ఒక 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను. ఇంటర్ నుంచి నాకు ఈ టెంపుల్ తెలుసు, అంతకుముందు తెలీదు. బట్ ఏంటంటే బావిలో అమ్మవారు ఉద్భవించారంటారు కదా, ఇదే ఆ బావి, అమ్మవారి కనకమహాలక్ష్మి టెంపుల్ది. సో ఇక్కడ అమ్మవారి లోపల ఎవరికో కల్లోకి వచ్చి చెప్పారంట, నేను ఇలా బావిలో ఉన్నాను, ఇలా చెయ్యండి అనేసి. సో అప్పుడు ప్రతిష్ఠించారు అమ్మవారిని. దాని తర్వాత అమ్మవారి గురించి స్టోరీస్ చాలానే ఉంటాయి. నేను కింద కొంగోని వీడియోలు తీయొద్దు అంటున్నా, చాలా కష్టపడి ఈ వీడియో క్లిప్ తీసుకున్నాను. సో లాస్ట్కి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కుంకుమ లేదని లోపలికి వెళ్ళాను అనమాట. కుంకుమ తీస్తుంటే నా చెయ్యి మీద కూడా ఇంకా పాలు పసుపు అంతా అయిపోయింది, చెయ్యి అలా అయ్యిందనమాట. ఏదన్నా హ్యాపీ నాకు. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. Thanks to భారతక్క అండ్ that person. ఏంటంటే ఆ రోజు పులిహోర పెట్టారు అక్కడ కనకమహాలక్ష్మి టెంపుల్లో. పులిహోర అబ్బా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చక్కెర పొంగల్ కూడా ఎంత బాగుంటుందో. 10 రూపీసే ఉంటాయి ఈ రెండు కాస్ట్, కానీ చాలా బాగుంటాయి.
అక్కడ
దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేసి ఇలా బయట పులిహోర తినేసి లైన్లో నించున్నాం. కన్ఫర్మ్గా చిల్లర పట్టుకొని వెళ్ళాలి, అంటే I mean change పట్టుకొని వెళ్ళాలి. ఈ ప్రసాదాల కౌంటర్ దగ్గరికి వెళ్తే చేంజ్ లేకుండా వెళ్ళామంటే మనకి ప్రసాదాలు దొరకడం చాలా కష్టం. ఇక్కడ బయట ప్లాస్టిక్ అవేర్నెస్ ఇవన్నీ వాటి గురించి చెప్తున్నారు. అక్కడి నుంచి మేము అక్కడ కొంచెం వాటర్ తాగేసి అలా బయటకు వెళ్ళాం అనమాట. బయటన చాలా థింగ్స్ ఉంటాయి మీరు తీసుకోవాలి కానీ, లైక్ ఏంటంటే ఇత్తడివి, చిన్న చిన్న రుబ్బురోళ్ళు, సనికాలు ఉంటారు కదా, ఇలాంటివన్నీ ఉంటాయి. చిన్నపిల్లల థింగ్స్ అన్నీ ఉంటాయి, మనకు కావాల్సిన మన పర్సనల్ థింగ్స్ అవన్నీ ఉంటాయి, హెయిర్ బ్యాండ్స్ ఇలాంటివన్నీ. కాకపోతే ప్రైజెస్ ఎక్కడికన్నా మన బార్గింగ్ స్కిల్స్ బాగుండాలి కానీ ఎక్కడైనా బై చేసుకోవచ్చు. అలా మా కనకమహాలక్ష్మి టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ దీని లొకేషన్ కూడా నేను కింద ఇస్తాను. అండ్ ఏంటంటే ఇది మనకి గోశాల హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది, బుర్జిపేట అంటారు. సో అక్కడి నుంచి మేము ఇలా సేవకు కూడా వెళ్ళొచ్చు, ఎలాగో నాకు తెలీదు, బట్ ఏంటంటే చెప్తున్నాను ఎగ్జాంపుల్. ఆ టెంపుల్ దర్శనం అయిన తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాము. భారతక్కల మేనకోడలు బర్త్డే ఉందన్నమాట. సో ఆ బర్త్డేకి కావాల్సిన కొన్ని కొన్ని థింగ్స్ తీసుకోవడానికి అలా షాపింగ్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ దీని నుంచి కంటిన్యూషన్ మన షాపింగ్ బ్లాగే వస్తుంది. అండ్ ఏమైందంటే టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నా ఫ్రెండ్ కలిసింది. అంటే సడన్గా పెళ్ళి అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది తనని చూసి. నేను చెప్పాను కదా టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత స్టాల్స్ అన్నీ ఫుల్ అయిపోయాయని. ఇక్కడ చూడండి ఉచిత లైన్ అయితే ఇంకా మెయిన్ రోడ్కే ఉంది. అండ్ మెయిన్ రోడ్ క్రాస్ అదంతా చాలా ఫుల్గా ఫుల్ అయిపోయింది. అండ్ ఇంకో గ్యామ్లింగ్ అక్కడ ఏం జరిగిందంటే మేము వెళ్ళేటప్పుడు సెట్ 20 రూపీస్ చెప్పి పాల ప్యాకెట్ 30 రూపీస్ తీసుకున్నారు. మేము గుడి నుంచి బయటకు వచ్చేసాం, ఆయన దగ్గరే స్లిప్పర్స్ అవి పెట్టుకున్నాం అనమాట. ఆ స్లిప్పర్స్ తీసుకోవడానికి వెళ్ళాం, ఫుల్గా జనాలు వచ్చేసారు, లైన్స్ స్టాల్స్ ఏవి ఖాళీ లేవు. అప్పుడు ఆయన ఏమో 30 రూపాయలు సెట్ అని అమ్ముతున్నారు, పాల ప్యాకెట్ ఎక్స్ట్రా అనమాట. జనాలు ఎక్కువగా వచ్చి కొలిది ఆయన కాస్ట్ పెంచారు. షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, కంచి కామాక్షికి వెళ్ళాము. అక్కడ సారీస్ కలెక్షన్ చాలా బాగున్నాయండి, మీరు వెళ్తే ఒకసారి వెళ్ళండి. ఇక్కడ కూడా కంచి కామాక్షికి చాలా బాగుంది. అసలు ఏంటంటే కంచి కామాక్షికి మోస్ట్లీ వెళ్ళరు, నాకు వెళ్ళడం చాలా ఇష్టం. పాజిటివ్ వైబ్స్ అన్నీ ఈ టెంపుల్లోనే ఉంటాయన్నమాట. వీలైతే మీరు కూడా వెళ్ళండి. సారీస్ కలెక్షన్ చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది పర్సనల్గా. కాకపోతే మనం కొంచెం పర్సనల్గా జాగ్రత్తగా బై చేసుకోవాలి. అంటే I mean ఏంటంటే కింద ఉంటాయి ఎక్కువ స్టఫ్ అంతా మంచి మంచివన్నీ కింద దాచేస్తారు వాళ్ళు, అవి తీసుకొని మనం బై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఈ నా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
ఫైనలీ మా కనకమహాలక్ష్మి దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi Vlogs #Telugu. Follow for more. Bye.